Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మేము ముందుకు రెండున్నర సెంట్లు కట్టించిన North face House సేల్స్ జరిగింది. House address వచ్చేసి మనకి శ్రీనివాస్ నగర్లో ఉంటుందండి. MuzaffarNagar ఏరియాలో srinivas Nagar ఉంటుంది. ఈ House వచ్చేసి మనకి టూ బిహెచ్కే House అండి. ఇది House Approval ఉంటుంది, ఇంటికి బోర్ కూడా ఉంటుంది. మనకి ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుంది. మనకి బయట సైడ్ వచ్చేసి రెండు ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు. ఇక్కడ సంప్ ఉంటుందండి పార్కింగ్ ఏరియాలో. పైన సీలింగ్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది. మనకి స్టెప్స్ కింద బాత్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి స్టెప్స్ కింద బాత్రూమ్, లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుంది. House సైజ్ వచ్చేసి ఇరవై రెండు ఇంటూ యాభై ఉంటుందండి. రెండున్నర సెంట్లో కట్టించిన House అండి ఇది. మెయిన్ డోర్ చూడొచ్చండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అండి. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంది. అలాగే మెయిన్ డోర్కి సేఫ్టీ గ్రిల్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఈస్ట్ సైడ్ కూడా మనకి డోర్ ఇవ్వడం జరిగింది. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఉంది. ఇదంతా మనకి కాంపౌండ్ వాల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఉంటుందండి. ఇక్కడ ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారు. వాటర్ కూడా Available ఉంటుందండి దీనికి. మెయిన్ డోర్ చూడండి, ఇదంతా మనకి మెయిన్ డోర్ వస్తుంది. పక్కన వాళ్ళకంతా టైల్స్ ఇచ్చారండి. మనకి ఎంట్రీ అవుతున్న హాల్ వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. అలాగే పైన పిఏపి ఉంటుంది, విత్ లైట్తో పాటు ఉంటుంది మనకి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి. మనకి ఎదురు వచ్చేసి టీవీ యూనిట్గా పడుతుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది. పైన పిఏపి ఉంటుంది, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి దీనికి. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్లు అండి. ఇది బాత్రూమ్ లోపల మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉందండి దీనికి. అలాగే షవర్ కూడా ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారు. డోర్ చూడొచ్చండి, ఇలా ఉంది. House ప్రైస్ వచ్చేసి మనకి యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడవచ్చు, మనకి పిఏపి ఉంటుంది. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. మనకి కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి ఇవి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. బాత్రూమ్ పైన కూడా సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంటుంది. అలాగే సెల్ఫ్లు ఇచ్చారండి దీనికి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ అండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ చూడండి ఎలా ఉంటుంది. మనకి బయట సైడ్ వచ్చేసి ఒక చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి కిచెన్ ఆర్చ్ అండి. ఇది ఇదంతా మన కిచెన్ ఏరియా వస్తుంది. కిచెన్ ఏరియాలో చూడొచ్చండి, మనకి సెల్ఫ్లు ఉన్నాయి. అలాగే వెంటిలేషన్ కోసం కూడా కిటికీస్ ఇచ్చారు. ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుందండి. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి గ్రానైట్ తీసుకున్నారు మొత్తంగా. మనకి కిచెన్లో మనకి చిన్న పూజ మందిరం కూడా ఉంటుంది. ఈ House వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యలో వస్తుందండి. మీకు ఒక టెర్రస్ పైన నుంచి కూడా చూపిస్తాను. మనకి టెర్రస్ పైన కూడా ఒక వాటర్ ట్యాంక్ ఉంటుందండి. హౌస్కి సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి, చెక్ చేసుకోగలరు. అలాగే విజిట్ చేయాలనుకున్న వారు మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, విజిట్ చేయాలనుకున్న వారు ఫోన్ చేయగలరు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.